కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్నారు. శుక్రవారం సదాశివపేటలోని 16, 24వ వార్డులలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామసభ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మళ్లీ ప్రజాపాలన దరఖాస్తులను స్వీకరించడం హాస్యాస్పదమని అన్నారు. రైతులకు రైతు బంధు ఇవ్వకుండా మోసం చేస్తూ, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు తులం బంగారం, మహిళలకు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని మండిపడ్డారు. అర్హులైన అందరికీ సంక్షేమ పథకాలు అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Uma, municipal vice chairman Chinta Gopal, municipal కౌన్సిలర్లు ఇంద్ర మోహన్ గౌడ్, చౌదరి ప్రకాష్, విద్యాసాగర్ రెడ్డి, ఆకుల శివ, శ్రీనివాస్, మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు కోడూరి అంజయ్య, కలీం పటేల్, మున్సిపల్ ఏఈ రాజేష్, TPO Bhaskar, నాయకులు శివరాజ్ పాటిల్, మోబిన్, వాదోని రాజు, సాతాని శ్రీశైలం, జబ్బర్, కామిల్, చింతా ఆనంద్, మున్సిపల్ అధికారులు, సిబ్బంది, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
వచ్చినటువంటి మహిళా తల్లులకి, ఈ వార్డు యువకులకి, పెద్దలందరికీ, పాత్రికేయ మిత్రులకి హృదయపూర్వకంగా నమస్కారాలు.
సంవత్సరం క్రితమే ప్రజాపాలనలో అన్ని దరఖాస్తులు తీసుకొని సత్వరంగా చేస్తామని చెప్పినటువంటి మరి నూతనంగా ఏర్పడినటువంటి ఈ గవర్నమెంట్ ఇప్పటిదాకా ఏమీ చేయలేదు. కానీ ఇప్పటికైనా అర్హులందరికీ మీ దగ్గర ఏదైతే అర్హత కలిగిన లిస్ట్ ఉందో ఇంకా అర్హులు ఎవరు దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలి. అదే రకంగా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కూడా మ్యాక్సిమంగా అందరికీ ఇవ్వాలని మేము హృదయపూర్వకంగా కోరుతున్నాం. కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఈరోజు చాలామంది సంక్షేమానికి సంబంధించి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అందరూ ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్తో పాటు తులం బంగారం ఇవ్వాలని అందరి కోరిక చాలా ఉంది. మరి వచ్చిన తర్వాత 3 నెలలలోపు అన్ని పథకాలు అమలు చేస్తామని చెప్పి మరి ఇప్పటిదాకా చేయలేదు. మరి 2500 రూపాయల మహిళలకు ఇస్తామన్న ఆ 2500 కూడా మరి ఈ రోజు వరకు మహాలక్ష్మి స్కీమ్ కింద అది కూడా ఇవ్వలేదు. మరి 2000 ఇస్తామన్న పెన్షన్ 4000 రూపాయలు చేస్తామన్నారు, అది కూడా ఇప్పటిదాకా చేయలేదు. ఎటువంటి మరి చెప్పిన మాట నిలబెట్టుకోవాలి, ఖచ్చితంగా చేస్తామనే దానికి మరి ఏదన్నా ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి నేను కోరుతా ఉన్నా.